కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొత్త తెలంగాణకి ముఖ్యమంత్రి ఒకనాడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. ప్రస్తుతం అసలు ఆయనకి ఏమైంది, ఆయన హెల్త్ గురించి ఏవైతే ఉన్న వార్తలు వింటూ ఉన్నామో అందులో నిజమెంత, రూమర్స్ ఏంటి, అండ్ ఆయన గురించి ఈరోజు Chandrababu ఏం మాట్లాడాడు, మాట్లాడిన తర్వాత kcr ఫ్యాన్స్ ఎలా ఉలిక్కి పడ్డారు, Chandrababu Naidu యొక్క మాటల్లోని మర్మం తెలిసి Jagan భయపడుతున్నాడా, అండ్ వైసీపీ ఫ్యాన్స్ వచ్చేసి వణికిపోతున్నారా, ఏంటి నిజమేంటి అబద్ధమేంటి, సింపుల్గా వీడియోలో నేను చెప్తాను అరౌండ్ 5 to 6 మినిట్స్లో. ఓకే, ఫస్ట్ పాయింట్, రేవంత్ రెడ్డిని అసెంబ్లీ సాక్షిగా ఫేస్ చేసే ధైర్యం kcrకి లేదని చాలామంది అంటూ ఉన్నారు. అదేం లేదయ్యా, రేపు 9వ తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అసెంబ్లీలో మనం ఆయన చూడొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. కొంతమంది కూడా అదే చెప్పారు. అకస్మాత్తుగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత రోజు, శాసనసభ సమావేశాలు ప్రారంభమవడానికి ముందు రోజు అంటే ఈ రోజు kcr గారి తుంటి ఫ్రాక్చర్ అయింది. అంటే తుంటి అంటే తెలుసు కదా, హిప్ అంటారు కదా, లైక్ ఆవేలో తొడ దగ్గర తుంటి ఎముక అన్నట్టు. ఎలా ఫామ్ హౌస్లో జారిపడి అసలు ఎలా ఎలా పడతారు, ఇదే చాలా మంది డౌట్ వస్తుంది ఇక్కడే. ఆయన చాలా జాగ్రత్తగా ఉంటారు, రాజుల భవనాన్ని మించి ఉన్న ప్రగతి భవన్లో కూడా ఉండకుండా ఎక్కువ కాలం ఆయన ఉండేది ఫామ్ హౌస్లోనే. అండ్ ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది, కానీ ఆయన దగ్గర ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళంతా చేస్తూనే ఉన్నారు పనులు. కాబట్టి అక్కడ ఏదైతే ఆయన ఫామ్ హౌస్లో ఆయన ఉండే రూమ్ కావచ్చు, రిమైనింగ్ ఏవైనా ఆయన వాడేవి కానీ అన్నీ చాలా నీట్గా జాగ్రత్తగా ఉంటాయి. మేబీ kcr గారు నిద్రలో ఏదో ఆలోచిస్తూ ఏదైనా బాధతో ఉండన జారిపడి ఉండాలా, లేదన్నప్పుడు ఏదైనా భయపడుతూ ఆలోచిస్తూ అలా జారిపడి ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ అబద్ధం అదని ఇదే అన్నారు, but doctor health bulletin ready బయటకి ఇచ్చినారు ఎవరు, యశోద ఆసుపత్రి వాళ్ళు. వన్స్ వాళ్ళు ఇచ్చడానికి ముందు కానీ ఇచ్చిన తర్వాత కానీ ప్రధానమంత్రి మోదీ కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రతిపక్ష నాయకుడైనటువంటి Chandrababu Naidu కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అండ్ కీలకమైనటువంటి టీఆర్ఎస్ వాళ్ళు, that means BRS వాళ్ళు హరీష్ రావు, తర్వాత కవిత, కేటీఆర్ వీళ్ళంతా పరామర్శించడం, ఆసుపత్రి దగ్గర ఉండటం, లైక్ ఇవన్నీ ఇంకా చూస్తున్నారు. ఇక దాంతో నిజమై ఉండిద్ది. మేబీ ఈయనేదో బాగా ఆలోచిస్తూనో, బాధతోనో, భయంతోనో, భయం is nothing but already విద్యుత్ దానికి సంబంధించి సమీక్ష నిర్వహిస్తూ గత ప్రభుత్వం వచ్చేసి చాలా తప్పులు చేసింది అన్నట్టుగా, వేల కోట్ల అప్పులు ఉన్నాయన్నట్టుగా, లెక్కలు చూపలేదు అన్నట్టుగా వాటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్తున్నప్పుడు గతంలో ఎవరైతే టీఎస్ ట్రాన్స్కో అండ్ జెన్కోకి సీఎండీగా ఉన్నారో ప్రభాకర్ రావు, ఆయన రిజైన్ చేశారు అంటున్నాడు. రిజైన్ మేము ఒప్పుకోలేదు, ఇప్పుడు కూడా ఆయన అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఆయన ఏం సమీక్షకు రాలేదు, నన్ను పిలుస్తున్న వచ్చి నన్ను పిలవలేదు ఆయన అంటాడు. ఇలా రకరకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో ఇక మొత్తానికి జరగబోతోంది. రేవంత్ రెడ్డిని kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రకంగా ఆయన ఇంటి నుంచి తీసుకెళ్ళి ఉన్నారు, అండ్ ఆయన కుటుంబంలో గ్రాండ్గా ఒకసారి ఫంక్షన్ జరుగుతున్న మూమెంట్ కూడా వాళ్ళ కూతురికి సంబంధించి అప్పుడు ఈయన ఎటువంటి ఇబ్బంది పడుతూ కనిపించున్నాడు. మరి అన్నిటి రుణం తీర్చుకోవాలి కదా, బదులు తీర్చుకోవాలి కదా. సో అందుకే రేవంత్ రెడ్డి గురించి వీళ్ళు భయపడుతున్నారు అంటారు. రేవంత్ రెడ్డి మాత్రం నేను ఎర్రి రెడ్డినా పిచ్చి రెడ్డినా, నేను అన్నింటిలో కూడా రూల్స్ పాటిస్తా అంటాడు. లైక్ ప్రగతి భవన్ కోల్చుకుంటే ప్రజావేదిక అదే ప్రజాభవన్గా మారుస్తామన్నారు, మార్చారు. ప్రజా దర్బార్ నిర్వహించారు, అర్జీలు స్వీకరించారు. సో ఆయన అయితే ఏమన్నాడు, రూల్స్ ప్రకారమే ఫాలో అవుతామయ్యా, అడ్డదడ్డగా మేమేం చేయమయ్యా అన్నాడు. బట్ బీఆర్ఎస్ వలన మాత్రం భయం మొదలవుతుంది. ఎందుకంటే ఈరోజు Chandrababu నాయుడు ఒక మాట అన్నారు, కేసీఆర్లో ఏ అహంకారం అయితే ఆయన పదవి నుంచి దించేసిందో, అంటే kcr ఓడిపోవడానికి అహంకారం కారణం అని చెప్పి Chandrababu ఓపెన్ అయిపోయాడు. అదే అహంకారం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి కనిపిస్తుంది. త్వరలో వీళ్ళ ప్రభుత్వం కూడా కూలిపోయింది అన్నాడు. ఎప్పుడైతే Chandrababu నాయుడు ఈ మాట అన్నారో, kcr ప్రభుత్వం కూలిపోవడానికి కారణం అహంకారం అని చెప్పేసి అన్నాడు, ఇక్కడ ఉలిక్కి పడతాను. అరే నిన్న మొన్నటి వరకు నువ్వే కదయ్యా Chandrababu నాయుడు గారు మా kcr పాలన బాగుందన్నావు, ఇక్కడ ఒక ఎకరంతో ఏపీలో 50 ఎకరాలు కొనుక్కోవచ్చు అంటూ ఉన్నావు, డెవలప్మెంట్ బాగా చేశాడన్నావు, మరి ఇప్పుడు ఒకసారి ఇలా అంటే పడ్డాడు పడ్డాడు పడ్డాడు. ఏదో ఒక రోజు సమయం వచ్చింది అప్పుడు మాట్లాడదు అనుకున్నాడు, ఇదిగో ఇప్పుడు సమయం వచ్చింది, ఇప్పుడు మాట్లాడాడు. ఏమని? kcr అహంకారపూరితంగా వ్యవహరించాడు అని చెప్పేసి జనాలు కూడా చాలామంది అదే ఓపెన్గా చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి విషయానికి కనుక వచ్చినట్టయితే అక్కడ ఎలాగైతే తెలంగాణ లాగానే kcr డైరెక్ట్గా జనాలు కలుసుకోలేరో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అంతే డైరెక్ట్గా కలుసుకోలేరు. ఆయన జనాలకు ఎలాగైతే అందుబాటులో ఉన్నాడో ఈయన జనాలకు అందుబాటులో ఉండడు. ఆయన పేరు చెప్పి మిగతా వాళ్ళు ఎలాగైతే హడావుడి చేస్తున్నారు, ఇక్కడ కూడా జగన్ పేరు చెప్పి మిగతా హడావుడి అలాగే ఉంటుంది. అండ్ కౌలు రైతులని kcr ఎలాగైతే పట్టించుకోలేదు, ఇక్కడ జగన్ కూడా అలాగే పట్టించుకోవట్లేదు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే చాలా సారూప్యతలు అనమాట. ఇవన్నీ ఈరోజు సింపుల్గా జనం ఒక మాటలో చెప్పాడేశాడు అనమాట. దాంతోనే అటు బీఆర్ఎస్ ఫ్యాన్స్లో వచ్చేసి షాక్ అవటం కావచ్చు, వాళ్ళు ఆందోళన పడటం కావచ్చు. ఏంటంటే ఇండైరెక్ట్గా మొన్న వీళ్ళు భయంకరంగా కాంగ్రెస్ సపోర్ట్ చేశారు అనేది నిజం అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు ఏపీలో వచ్చి చూసుకుంటూ ఉన్నట్టయితే ఎలాగైతే Chandrababu నాయుడు యొక్క చాణక్యం కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చిన తెలంగాణలో పోటీ చేయకుండా కూడా మరి వెనక తగ్గారు టీడీపీ వాళ్ళు. అలా ఇప్పుడు ఏపీలో అధికారంలోకి రావడం కోసం ఎటువంటి ఈయన ప్లాన్స్, స్ట్రాటజీస్ అమలుపరచడం ఏంటని చెప్పేసి వాళ్ళు భయపడిపోతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే Chandrababu నాయుడు రైతులను పరామర్శించడానికి వస్తున్నాడని అన్నారో, ఏది వరద బాధితులని, అప్పుడు మన జగన్ గారు షెడ్యూల్ రెడీ చేసుకున్నారు. సో ఏదైనా కానీ ఒక ప్లానింగ్ అనేది Chandrababu నాయుడు ఇవ్వాలన్నమాట. దాన్ని చూసి మిగతా వాళ్ళు ఫాలో అవ్వాలన్నట్టుగా మన అధికారంలో నుండి జగన్ కూడా చేస్తూ ఉన్నారు. సో సింపుల్ కన్క్లూజన్ మీకు అర్థమైందా? ఎట్లాగైతే ఇక్కడ Chandrababu నాయుడు తెలంగాణలో తాను అనుకున్న విధంగా kcr గవర్నమెంట్ని దించాడో, అలా ఏపీలో కూడా జగన్ గవర్నమెంట్ని దించబోతున్నారు. ఇక్కడ ఇంకా పోటీ చేయాలి, ఏపీలో పోటీ చేయబోతున్నారు. మెయిన్ వాళ్ళు వీళ్ళు. ఆడ దానితో జనసేన వాళ్ళకి తెలియాల్సింది తెలిసి వచ్చేసింది. సో ఎలా ఏంటి అన్నది ఆబ్వియస్గా Chandrababu గారు, జగన్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేస్తూనే ఉన్నారు. అండ్ బీజేపీ వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది. ఈలోపు జనాలకు అర్థమవుతుంది, అర్థమైపోయింది. ఎవరినైనా కానీ భరిస్తూ ఉంటే వాళ్ళు బాధ పెడుతూనే ఉంటారు. భరించడం మాకు వద్దు బాబు అని కనుక పదవి కనుక దించేస్తే వాళ్ళు పద్ధతిగా ఉంటారు. సో ఇప్పుడు జగన్ గారు కావచ్చు, వైసీపీ గారు పద్ధతిగా ఉండాలి అంటే, ప్రజల మధ్య ఉండాలి అంటే వారిని పదవి నుంచి దించేయాలి. అదే ఇప్పుడు జనాల ముందు ఉన్న కర్తవ్యం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ కానీ Chandrababu గాని చెప్తా ఉన్నారు. ఈరోజు చాలా క్లారిటీగా చెప్తున్నారు Chandrababu గారు, ఏదైతే రైతులకి ప్రభుత్వం సైడ్ నుంచి పరిహారం ఇస్తామని అంటున్నారో అది ఎవరికి? కౌలు రైతులు కాదు, మామూలు వాళ్ళకి. మళ్ళీ మరి కౌలు రైతుల పరిస్థితి ఏంటి పాపం? భూమి వాళ్ళది కాదు, కౌలు కట్టాలా, పండించిన పంట ఇప్పుడు చేతిలో లేదు, అప్పు చేస్తుంటే ఏంటి పరిస్థితి? గుండె తరుక్కుపోతుంది కౌలు రైతులు చూస్తుంటే. మూడే మూడు నెలల్లో మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు అందరికి నేనే ఇవ్వాల్సిందంతా కూడా ఇస్తాను పరిహారం అని చెప్పేసి అంటున్నాడు. సో I'm sure అండి, కౌంటర్ అనేది మొదలైనట్టు రకం వైసీపీ ప్రభుత్వానికి అయితే. ఇక నుంచి Chandrababu Naidu ఓపెన్గానే ఆయన అనుకున్నది అనుకున్నట్టుగా మాట్లాడతాడని, జనాలకి తెలియాల్సింది ఏదైతే ఉందో అది సూటిగానే చెప్తాడని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇక day by day, day by day YCP వాళ్ళల్లో ఇక ప్రభుత్వం అనేది ఏ రకంగా కూలిపోతుంది అన్నటువంటి భయం తప్ప ఎలా గెలవాలి అండ్ ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి ఏంటి అన్న వేళ వాళ్ళు ఆలోచించలేమని నాకైతే అనిపిస్తూ ఉంది.